మనుషులు మరీ దారుణాతి దారుణంగా తయారయ్యారని చెప్పుకోవాలి. కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే ఎటు వెళ్ళిపోతుంది ఈ సమాజం అన్నట్టు అనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రకాశం జిల్లా ఉలిక్కిపడ్డది ఒంగోలు. ఏదైతే tdpparty అధికార ప్రతినిధి అయిన వీరయ్య చౌదరి వీరయ్య చౌదరి హత్య సంచలనం అంటే సంచలనం సృష్టించింది. వ్యక్తిగత కారణాల వలన మొత్తానికైతే అతి దారుణాతి దారుణంగా హత్య చేయడం జరిగింది. ఏదైతే వీరయ్య చౌదరి తన ఆఫీస్లోనే ఆఫీస్లోనే అతి దారుణంగా హత్య చేయడం జరిగింది. నలుగురు యువకులు ముసుగు ధరించి రావడం ఎమ్మటే క్షణాలలో జరగడం. ఏదైతే హత్య చేసి పారిపోయారు. పాపం ఎమ్మటే ప్రైవేట్ ఆసుపత్రులకు తీసుకుపోగానే ఆల్రెడీ అతను చనిపోయారు అని అని ప్రకటించేశారు. పాపం అది తట్టుకోలేక తన మేనమామైన మాజీ ఎమ్మెల్యే ఈదర హరిబాబు గారు గుండెపోటు రావడం జరిగింది. అసలు ఆ సంఘటన చూస్తే ఎవరికైనా సరే ఒళ్ళంతా జలకొట్టే విధంగా ఉంది. అతి కిరాతకంగా ముప్పై రెండు సార్లు ముప్పై నాలుగు సార్లు పొడిచారు. ఎంత క ఎంత కక్ష ఉన్నా కానీ అంత దారుణాతి దారుణంగా మనిషిని చంపడం అనేది ఎంత దారుణమో చూడండి. మొత్తానికైతే అలా ప్రభుత్వము, పోలీస్ వ్యవస్థ ఎవరైతే హత్య చేశారో హత్య చేసిన వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని కఠినంగా అంటే కఠినంగా శిక్షించాలని మనమందరం అయితే కోరుకుందాం. ఏదైతే వీరయ్య చౌదరి టీడీపీ పార్టీలో చాలా చురుకుగా కింద స్థాయి నుంచి ఒక పార్టీకి అధికార ప్రతినిధిగా ఎంతో ఎదుగుదలతో టీడీపీ పార్టీలో బాగా కష్టపడిన వ్యక్తి వీరయ్య చౌదరి. అలాంటి వ్యక్తి పార్టీకి కానీ పార్టీలో లేకపోవడం చాలా దారుణమనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో లోకేష్ బాబు గారు, యువగళం లోకేష్ బాబు గారు పాదయాత్ర టైంలో కానీ వీరయ్య చౌదరి గారు దగ్గరుండి లోకేష్ బాబు గారితో యువగళ పాదయాత్ర చేయడం జరిగింది. అలాంటి యువ నాయకుడిని అతి దారుణాతి దారుణంగా హతమార్చడం అనేది చాలా బాధాకరమైన విషయం.